కొన్ని కాలజీస్ లో బయట నుంచి ఎవరూ వస్తారు రకరకాల ప్లేస్ నుంచి వస్తారు వాళ్ళు ఏం చేస్తారో తెలియదు నుంచి కూడా చేస్తారు తెలియదు చాలా బండ్లు ఉన్నాయి వాటికి పేపర్లున్నాయో దొంగ బండ్ల తెలవదు రిజిస్ట్రేషన్ చేసుకోరు బండ్లలో సారగిరి అంటారు గంజాయి అంటారు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు దొంగలు అట్లాంటివన్నీ చెక్ చేయడానికి రాష్ట్రంలో చాలా చోట్ల హైదరాబాద్ లో రాసకొండలో అన్ని చోట్ల మన టౌన్లలో కూడా ఈ కార్డోనెంట్ సెర్చ్ అనేది చేయడం జరుగుతూ ఉంది అందులో భాగంగా ఈ రోజు మనం ఇక్కడ కార్డోనెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది మన అందరి టీమ్స్ కలిపి ఇక్కడ దాదాపుగా వెహికల్స్ సెట్ చేస్తే ఇరవై ఎనిమిది టూ వీలర్స్ వెహికల్స్ పేపర్ లేకుండా దొరికినాయి వాళ్ళకి నిజంగా పేపర్ లేకుండా ఏమో బండి సేజ్ అవుతుంది ఉన్ని చూపించలేదు ఇంట్లో ఉంది కార్డు ఉంది తమ్ముడు కార్డు ఉంది అంటే తీసుకొచ్చి చూపిస్తే బండి రిలీజ్ అవుతుంది దానికే గేమ్ ఉండదు ఒకవేళ చాలా ఫైన్ అనుకోండి ఆ బండి మీద రెండు వేలు మూడు వేలు ఐదారు వేలు ఫైన్ పాత పిండింగ్ ఉన్నాయి అనుకోండి ఆ ఫైన్ లా పేపర్లు ఉంటే బండి కంప్లీట్ సీజ్ కంప్లీట్ పేపర్ లేదనుకోండి ఆర్సీ లక్షణం బండి ఆయన ఉండాలా ఆర్సీ బుక్లు లేదనుకోండి ఆ దొంగ పండినా లేకపోతే కొట్టుకొచ్చినా తెలియదు అట్లా గొడవలు సీజ్ చేసి తర్వాత ఈ ట్వంటీ ఎయిట్ టూ వీలర్స్ కాకుండా పది ఆటోలు కూడా దొరికినాయి ఆ పది ఆటోల వాళ్ళు ఇరవై ఎనిమిది మోటార్ సైకిల్ వాళ్ళు కూడా పేపర్స్ తీసుకొచ్చి తీల్చండి లైసెన్స్ ఆర్సీ ఇతర డిస్టెన్స్ చూపించి కరెక్ట్ ఉంటే అంటే ఇప్పుడు రిలీజ్ చేస్తాను ఏమన్నా ఫైన్ ఒకటి రెండు అంటే పర్లేదు చాలా ఎక్కువ ఫైన్ ఉన్నట్టు ఫైన్ కూడా కొంత కట్టండి మూడు వేలు నాలుగు వేలు అంటే ఎక్స్ట్ సగం మొత్తం కట్టండి తర్వాత ఒక సెర్చ్ భాగంగా మనం సెవెన్ పాయింట్ నైన్ లీటర్స్ లిక్కర్ కూడా దొరుకుతుంది లీటర్ వీళ్ళ మనం అమ్ముతా ఉంటే నారాయణ అనే వ్యక్తి దగ్గర నుంచి కూడా లిక్కర్ వాటర్ చేయడం జరిగింది ఆయన మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఇలాంటి సంఘటన మేము ప్రార్థన ప్రజలతో మేము ఇంటరాక్షన్ చేస్తాము లోకల్ ఇన్స్పెక్టర్ గారు నేను ఎస్ఐ గారు మీ యొక్క సమస్యలు ఏంటి అని మేము తెలుసుకుంటాం ఇప్పుడు చెప్పినారు లక్ష్మీ చెప్పినారు ఒక నూరు దీన్ చెప్పినాడు చిన్నపిల్లలు ఆటోలు బాగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారని ఫస్ట్ ఏంటంటే ఆటో ఓనర్లు పిల్లలకి ఇవ్వకూడదు ఇక్కడ ఇంద్రమ గృహాలు అరవై ఐదు బ్లాక్లు ఉన్నాయి అరవై ఐదు బ్లాక్లలో ఎంతమంది అయితే ఆటో ఓనర్లు ఉంటారో ఈ రోజు నుంచి ఒక్కరు కూడా చిన్న పిల్లలకి ఆటో ఇవ్వకూడదు అంటే ఇక్కడ మన ఊళ్ళు మనలోనే ఇచ్చిన వాళ్ళు ఉన్నాయంటే తప్ప మన దగ్గర నుంచి జరుగుతుంది కదా మన దాంట్లో ఉన్న వాళ్ళు మన ఆటో ఓనర్లు పిల్లలకి ఇవ్వకూడదు ఇస్తే కనుక మేము ఆ వెహికల్ సీజ్ చేస్తామని చెప్తున్నాం మైనర్ పిల్లలకి ఆటో ఇవ్వడం నేరం ఓనర్ మీద కూడా కేసు అవుతుంది పిల్లోడి మీదతో పాటుగా ఆటో ఇచ్చిన ఓనర్ కూడా కేసు అవుతుంది సో ఇలాంటివన్నీ కూడా మీ సమస్యలు మేము వన్ బై వన్ చేస్తాము పెట్రోలింగ్ కూడా చేయమని చెప్తున్నారు మాకున్న ఈ పెట్రోల్ మొబైల్స్ వారికి డ్యూటీస్ ని ఆధారం చేసుకుని వీళ్ళని బట్టి నైట్లో వెళ్ళిన తర్వాత వన్ తర్వాత ఒకసారి రౌండింగ్ తీసుకొని పోతారు ఇంకేమైనా లా అండ్ సంబంధించి పోలీస్ సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మీరు కన్సల్ట్ ఎస్ఐ గారికి కానీ సిఏ కానీ కానీ చెప్పండి లేదంటే నాగారికి అయినా రావచ్చు అని కూడా మనం పరిష్కారం చేస్తాంకి మీరంతా సహకరించినందుకు ఇప్పుడు ఈ యొక్క ఇంద్రమ గృహాల్లో ఉన్న ప్రజలందరూ నివాసదారులు ఓనర్లు కిరాయిదారులు ఇక్కడ ఉన్న స్థానిక కౌన్సిల్ వార్డు మెంబర్ గారు అందరికీ మీడియా మిత్రులు ఇతరొక్కరు కూడా పేరు పైన చేస్తున్నాం తర్వాత ఇంకోటి ఏమంటే సీసీ కెమెరాలు పెట్టుకోవడం అనేది మనకి చాలా ఉపయోగం ఇప్పుడు ఒక మనిషి పోలీస్ రావాలంటే ఎక్కడైనా వెళ్ళాల్సిన నుంచి మీరు రావాలంటే టైం పడుతుంది అదే వాళ్ళు కెమెరా అన్నా అనుకో కెమెరాలు ఎప్పుడు కూడా ఏదైనా పనిచేస్తూనే ఉంటాయి అవునా కదా కరెంటు పోయిన కరెంటు కాదు ఏదైనా జరిగినా కానీ నేరం జరిగితే సీసీ కెమెరా రికార్డ్ అవుతాయి మనం వాళ్ళని ట్రేస్ చేయొచ్చు దొంగతనం జరిగిన కొట్లాటైనా కానీ కొట్లాటైనప్పుడు అయినప్పుడు ఏం చేయి మనుషులు మనుషులు చూస్తే వాళ్ళకి అనుకూలంగా చెప్తారు కొట్టినా కానీ ఆయన కొట్టలేదు మొదలై చెప్తారు కానీ కెమెరా మళ్ళీ ఏం చెప్తారు కెమెరా ఏం చెప్తుంది ఎవరు కొడితే ఆయన కొట్టినట్టు కనపడుతుంది తర్వాత అది ఒక ముప్పై రోజుల వరకే రికార్డింగ్ ఉంటుంది దాన్ని అట్లా ఉండే విధంగా మనం పెట్టుకోవాలా